బద్వేల్ పట్టణంలోని సిద్ధవటం రోడ్ నందు గల సృజన్ ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ నందు కరస్పాండెంట్ పి శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యాన సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఎనిమిదవ జయంతి వేడుక సందర్భంగా ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా జోహార్లు అర్పించి ఆయన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ, ఈరోజు మన భారతదేశం యొక్క ఒక విశిష్టమైన నాయకుడు, స్వాతంత్ర్య ఉద్యమం యొక్క అజేయ యోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి. ఆయన జనవరి ఇరవై మూడు పద్దెనిమిది వందల తొంభై ఏడులో జన్మించి మన భారతదేశ స్వాతంత్ర పోరాటంలో మర్చిపోలేని పాత్ర పోషించారు. ఆజాద్ హింద్ ఫౌజ్ అనే భారత సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని మన దేశం కోసం బలిదానాలు ఇచ్చారు. నేతాజీ తన నాయకత్వంలో జై హింద్ అనే నినాదం ఆయన చిత్తశుద్ధి, ధైర్యం మరియు సర్వస్వ స్వాతంత్రం కోసం చేసిన పోరాటానికి ప్రతీక. ఇప్పటికీ ఆయన ఆత్మవిశ్వాసం, ధైర్యం, దేశభక్తి మనకు మార్గదర్శకంగా ఉంటుందన్నారు. యోగి వేమన యూనివర్సిటీ మెంబర్ కొండపల్లి చిన్నసుబ్బారావు మాట్లాడుతూ, దేశం కోసం నేను ఓడిపోయినా మరణించినా పర్వాలేదు, నా దేశం ఓడిపోకూడదని భారతదేశం నుండి బ్రిటిష్ వారిని తరిమికొట్టాలని యువతలో ప్రేరణను కలిగించిన గొప్ప వ్యక్తి సుభాష్ చంద్రబోస్ అని కొనియాడారు. దేశం కోసం నిస్వార్థంగా సేవ చేయడం, అన్ని రంగాల్లో అభివృద్ధిని సాధించడం మన బాధ్యత. ఈరోజు మన ప్రియతమ నేత నేతాజీని స్మరించుకుంటూ ఆయన చూపిన దారిలో ముందుకు సాగుదామని పిలుపునిచ్చారు. అనంతరం పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు అమెరికాలో స్థిర నివాసముంటున్న భారతీయులు అరుణ, రవి, విన్నీ గార్లు రతన్ టాటాను స్ఫూర్తిగా తీసుకుని అరవింద్ ఫౌండేషన్ ద్వారా ఆర్థిక సాయంతో ఈరోజు సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా విద్యార్థులకు ఫౌండేషన్ సభ్యులు బద్వేల్ గురుమూర్తి పరీక్ష ప్యాడ్స్, పెన్నులు పంపిణీ చేయడమైంది. ఈ కార్యక్రమంలో యోగి వేమన యూనివర్సిటీ పాలక మండలి సభ్యులు కొండపల్లి చిన్న సుబ్బారావు, బద్వేల్ పట్టణ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు నానబాల వెంకటేశ్వర్లు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మామూలుగా ఓసీల్లో వేరు, బ్రాహ్మణులకు దైనం ఉంటుందా అంటారు. కానీ అతను దైనవంతుడు. ఏకసంధాగ్రహి అంటే తెలుసా మీకు? ఏకసంధాగ్రహి అంటే చెప్పండి. ఒక్కసారి కళ్ళతో చూసినా చదివినా మనసులోకి వెళ్ళిపోతే దాన్ని ఏకసంధాగ్రహి అంటారు. ఆయన అటువంటి వాడు, ఏకసంధాగ్రహి. ఆయన ఏం చేశాడంటే అక్కడి వరకు, అప్పుడు వచ్చేసి ఇంటర్ ఉండదు చూడండి ఇట, అప్పుడు ఇంటర్ లేదు, ట్వెల్త్ ఎఫ్సి ఎఫ్సి ఆ ఎఫ్సిఐ అక్కడ చదివి ఆయన ఆడి నుంచి ఎక్కడికి పోయాడు? బ్రిటన్ పోయాడు. ఎఫ్సిఐ అంటే ఇప్పుడు ఐఏఎస్, అప్పుడు ఐఏఎస్ లేదు, ఎఫ్సిఐని బ్రిటన్ వాళ్ళ దాంట్లో. అక్కడ కూడా ఆయన ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి జాబ్ వచ్చేది. జాబ్ వస్తే కలెక్టర్గా ఇండియాకు వచ్చి రిజైన్ చేశాడు. ఎందుకు చేశాడు? అప్పుడు స్వతంత్రం కోసము మన భారతీయులందరము ఐకమత్యంతో పోరాడుతున్నారు.
అప్పుడు గాంధీ గారు కానీ మొదట ఉన్నారు, నెహ్రూ గారు ఉన్నారు, ఆ నుంచి సర్దార్ పటేల్ గారు ఉన్నారు, ముస్లిం సోదరులు ఉన్నారు, అందరు కలిసి చేస్తున్నారు. అటువంటి టైంలో సుభాష్ చంద్రబోస్ గారు వచ్చి ఫస్ట్ దాంట్లో యూత్ యూత్ అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డాడు కాంగ్రెస్ కు. ఆ తర్వాత ఏం జరిగింది తెలుసా? మళ్ళా ఎలక్షన్స్ జరిగితే అతను వచ్చేసి ఇండియాకు ప్రెసిడెంట్ అయ్యాడు. నెహ్రూ రాలేదు, సుభాష్ చంద్రబోస్ మొత్తం ఓట్లు వచ్చాయి. అప్పుడు ఏం జరిగింది? ఈయన పాలసీ దేనికైనా ఎదుర్కొనాలా, ఫైట్ చేయాలా, ఊరికే రాదు స్వతంత్రము అని చెప్పారు. అటువంటిప్పుడు గాంధీ